కమ్యూనిస్టుల పద్ధతి ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే infiltrate, dominate, then take over. So వీళ్ళు ఆరం, ఇది వాళ్ళ పద్ధతి, ఇన్ఫిల్ట్రేట్, డామినేట్, టేక్ ఓవర్.
ఓహో!
ఎప్పుడైతే కాంగ్రెస్ నిజాంకి వ్యతిరేకంగా మనకి స్వతంత్రం కోసం పోరాడుతోందో వాళ్ళు కాంగ్రెస్ లోకి ఇన్ఫిల్ట్రేట్ అయ్యారు. అప్పుడు రజాకార్ల ఉద్యమాలను ఎదుర్కోవాలి ప్రజలు, కాబట్టి మేము ప్రజా పోరాటం చేస్తున్నామని కాంగ్రెస్ చేసే పోరాటంలో వీళ్ళు భాగం పంచుకున్నారు. పంచుకోవడంతో ఒక లెవెల్కి వచ్చేటప్పటికి కాంగ్రెస్ అంతా కమ్యూనిస్ట్ మయమైపోయింది. సో దీన్ని ఇండిపెండెన్స్ తర్వాత పటేలు, కాంగ్రెస్ వాళ్ళందరూ కూర్చుని చర్చించిన తర్వాత ఇది జరిగింది అనమాట. అంటే మొత్తం కాంగ్రెస్ని వీళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నారు. సో నెమ్మదిగా కాంగ్రెస్ ప్రక్షాళన జరిగింది ఈ ఉద్యమంలో. ఈలోగా ఏంటి, రజాకారులను ఎదుర్కోవడానికి ఆయుధాలు ఎవరు సప్లై చేస్తున్నారు? కమ్యూనిస్టులు. సో అలాగా వీళ్ళు ఒక రక్షణ ప్రజా పోరాటం అనేటువంటి ఒక ఇది తీసుకొచ్చారు. కానీ అక్కడ ప్రజా పోరాటం దీనిలో జరుగుతున్నది ఏంటి, దీన్ని భూస్వామి పోరాటంగా వాళ్ళు మలిచారు, జరిగింది. ఎప్పుడైతే వీళ్ళందరినీ బ్యాన్ చేసిన తర్వాత నిజాంతో ఒప్పందాలు జరిగాయి. నిజాము కమ్యూనిస్టుల మీద బ్యాన్ ఎత్తేసాడు. ఎందుకు ఎత్తేసాడంటే they aligned with Nizam. నిజాంతో అలైన్ అవటం ఎందుకంటే
ఇది చాలా ముఖ్యమైన పాయింట్, ముఖ్యమైన పాయింట్.